గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. కూటమి ప్రభుత్వ లక్ష్యంతో గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కేంద్ర ప్రభుత్వం ద్వారా రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామంలో 2 లక్షల రూపాయలతో మంజూరైన గోకులం షెడ్డుకు ఆనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి శంకుస్థాపన చేశారు. గోకులం షెడ్డుకు 2 లక్షల చొప్పున రంగంపేట మండలంలో 60 గోకులం షెడ్లు మంజూరైనట్లు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. అలాగే రంగంపేట మండలం వెంకటాపురం గ్రామంలో 5 లక్షల రూపాయలతో మంచినీటి బోర్కు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆలు గోవిందు, ఆనపర్తి నియోజకవర్గ ఆత్మ కమిటీ చైర్మన్ ఎలుగుబంటి సత్యబాబు, టీడీపీ మండల అధ్యక్షులు ఉద్దండరావు శ్రీనివాసరావు, టీడీపీ యువ నాయకుడు వినబర్తి సుధాకర్, బీజేపీ నాయకులు కొండపూడి నాని, సూర్యభాస్కర్రావు, దుల్ల ధర్మరాజు, జనసేన పార్టీ నాయకులు యానాల కొండయ్య, మండల తెలుగు రైతు అధ్యక్షులు Modukuri Gopalakrishna, Anaparthi market committee director Maddipudi Satyababu, BJP party నాయకులు బోడెం రాంబాబు, గ్రామ సర్పంచ్ ముంగి గంగరాజు, కొమ్మని రాంబాబు, మండల టీడీపీ నాయకులు పూసల శ్రీనివాస్, ఎంపీడీఓ సాయిబాబు, మండల అధికారులు, గ్రామ సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ పల్లె పండుగ 2 దీనిలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పెద్ద ఎత్తున నరేగా నిధులను వాడుకుని గ్రామాల్లో సిమెంట్ రోడ్డు కానీ గోకులాలు కానీ నిర్మాణం చేయాలని సంకల్పించారు. కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడం కోసం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఇవాళ రంగంపేట మండలం దుడ్డుగుంట గ్రామంలో ఈ గోకులం షెడ్ల నిర్మాణం కోసం భూమి పూజ చేయడం జరిగింది. ముఖ్యంగా రంగంపేట మండలంలో 60 గోకులాలు మంజూరు చేయడం జరిగింది. ఒక్కొక్కటి యూనిట్ కాస్ట్ 2 లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్. అందులో 20,000 కంట్రిబ్యూషన్ వస్తే 1,80,000 ప్రభుత్వం నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా నిర్మాణం చేసి ఒక పక్క మౌలిక వసతులు కల్పించడం, మరో పక్క పశు సంపద పెంచడం కోసం కృషి చేయడం, ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే సహకారం అందిస్తూ ఉందో ఆ కేంద్ర ప్రభుత్వం ద్వారా గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజే వెంకటాపురం గ్రామంలో ఒక బోరు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. ఏదైనా మెట్ట ప్రాంతానికి సంబంధించి దాహార్తి తీర్చడం కోసం మరి ఆరోగ్యకరమైన తాగునీరుని అందించే దిశగా కూడా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. సాగునీరు, తాగునీరు అందించడం ఒక ప్రధాన ధ్యేయం అయితే గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడం ఒక ధ్యేయం. అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, తద్వారా సుపరిపాలన అందించాలనే దిశగా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. ముఖ్యంగా గత 78 సంవత్సరాల్లో ఏ కేంద్ర ప్రభుత్వం సహకరించనంతగా ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సహకారం అందిస్తూ ఉంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమర్థత, అదేవిధంగా ఎక్స్పీరియన్స్, మరోపక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవ, ఇవన్నీ కలిసి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరంగా మారిన పరిస్థితుల్లో ప్రతి గ్రామంలోని మౌలిక వసతులు కల్పించడం ద్వారా గ్రామాలను అభివృద్ధి చేయాలి, పట్టణాలను అభివృద్ధి చేయాలి, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో పయనింపజేయాలనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ముందుకు సాగటం జరుగుతూ ఉంది. అందరూ ఈ ఫలాలను అందుకొని అభివృద్ధి దిశగా కొనసాగాలని అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ.